Tutorials. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఆరో తరగతికి సంబంధించిన తెలుగు పాఠ్యపుస్తకంలో నుంచి ఆరో పాఠం సుభాషితాలు. సుభాషితాలు అనే పాఠం ప్రక్రియ శతక పద్యాలు, ఇతివృత్తం నైతిక విలువలు, కవి రచయిత శతక కవులు. ఇక్కడ చూడండి, వినడం, ఆలోచించి మాట్లాడడం అని ఇక్కడ కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా, లలిత సుగుణజాల తెలుగు బాల అని పద్యం ఇచ్చారు మొదటగా. తరువాత ఈ చిత్రంలో ఎవరున్నారు? గురువుగారు, శిష్యులు ఉన్నారు. గురువుగారు శిష్యులకి ఏమి బోధిస్తున్నారు, ఎటువంటి పద్యాలు చెప్తున్నారు అంటే నీతి పద్యాలు, విలువలతో కూడిన పద్యాలు నేర్పిస్తున్నారు. ఇలాంటి నీతి పద్యాలు మీకు తెలిసినవి చెప్పండి. గంగిగోలు పాలు గరిటెడైన చాలు, కడివెడైన నేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వధామి రామ వినురవేమ. ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొందించడం, విద్యార్థులలో నైతిక విలువలను పెంపొందించడం, వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం ఈ పాఠ్యభాగం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ చూడండి, శతక కవులు ఎవరెవరైతే ఉన్నారో వారందరి గురించి ఇచ్చి ఉంది. మొదటగా నార్ల చిరంజీవి, ఆయన 20వ శతాబ్దంకి సంబంధించిన శతక కవి. ఆయన రచించినది తెలుగు పూలు. తర్వాత వేమన 17వ శతాబ్దానికి చెందినవారు. ఈయన వేమన శతకం, శతకం అంటే 100 పద్యాలు రాశారన్నమాట. మూడవది కరుణశ్రీ, 20వ శతాబ్దం, తెలుగు బాల శతకం. 4 తిక్కన్న, 13వ శతాబ్దానికి మహాభారతాన్ని రచించారు. 5 పక్కి అప్పల నరసింహం, 17వ శతాబ్దం, కుమార కుమారి శతకాలు రచించారు. 6 పోతులూరి వీరబ్రహ్మం, 17వ శతాబ్దానికి సంబంధించిన వారు, కాళికాంబ సప్తశతి. 7 మారద వెంకయ్య, 16వ శతాబ్దానికి భాస్కర శతకం రచించారు.
నీకు మైండ్ పనిచేస్తుందా?
తర్వాత కంచర్ల గోపన్న, 17వ శతాబ్దానికి చెందినవారు, దాశరథి శతకం రాశారు.
తర్వాత సుభాషితాలు చూడండి. కడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరమెకెప్పుడు గడపబోకు, దీపమున్న ఎప్పుడే దిద్దుకోవాల నిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. అంటే సమయం గడిచిపోతే తిరిగి రాదు, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి, తెలుసుకొని మసులుకో తెలుగు బిడ్డ అని దాని అర్థం అండి. భూమి నాది అన్న భూమి ఫక్కున నవ్వు, దానహీన జూచి ధనము నవ్వు, కథన భీతు చూచి కాలుండు నవ్వును, విశ్వధాభిరామ వినురవేమ. భూమి నాది అని అన్నవాడిని చూచి భూదేవి తల్లి పక్కున నవ్వుతుందంట. దానహీను జూచి ధనము నవ్వు, దానం చేయకుండా ఉండే వాళ్ళని చూసి ధనము నవ్వును. ఎందుకు? కథన భీతున చూచి కాలుండు నవ్వును, విశ్వధాభిరామ వినురవేమ. తర్వాత ఇంకొక పద్యం. దొరలు దోచలేరు దొంగలెత్తుకు పోరు, భాతృజనం వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబుర, లలిత సుగుణజాల తెలుగు బాల. దొరలు దోచుకోలేరు, దొంగలు ఎత్తుకుపోలేరు. ఏంటది? చదువు. చదువుకుంటే అది మన తెలివితేటల్ని వృద్ధి చేసుకోవడానికి, మంచి నడవడిక రావడానికి ఉపయోగపడుతుంది. అది ఒకళ్ళు ఎత్తుకెళ్ళే సొమ్ము కాదు. తర్వాత ఇచ్చారు, తనువు విరిగిన ఎలుగుల నూనె పుచ్చింగవచ్చు ననితిష్టుతరన్, మనము నాటిన మాటలు వినుమెన్ని ఉపాయములు వెడల్నే ఎదిపా. తరువాత ఇంకొక సుభాషితం. రోషావేశము జనులకు దోషము తలయపోయు విపుల దుఃఖకరమునవు, రోషము విడిచిన ఎడ సంతోషింతురు బుధులు హితము దోప కుమారా. కోపావేశాలు వద్దు, కోపావేశాల వల్ల ఉపయోగం ఏముండదు. అదే కోపాన్ని విడిచేసి సంతోషాన్ని ఉండండి. మరువలంగేడు నిన్నెడు మరువంగరాదు మేలు, మర్యాదలతో తిరుగవ్వలు సర్వజనముల దరి ప్రేమవలంగయు ధరణీ కుమారి. చూడండి, తర్వాత ఇంకొకటి ఇచ్చారు. పుస్తకములు చదువ పూర్ణత్వం మృదం, హృదయ సంపుటముల చదవవలయు, పారిశుద్ధ్యమొక్కటే పరమాత్మను చేర్చు, కాళికాంబ హంస కాళికాంబ. చదువుకోవడం వల్ల పూర్ణత్వం రాదు. హృదయం అంటే మనసు పూర్తిగా చదువుకున్న ఎడల ఆ పరమాత్మని చేరవచ్చును. తర్వాతది, సిరికలవాని ఎడల చేసిన మేలది నిష్ఫలంబగును, అంటే నిష్ప్రయోజనమగును. ఉన్న వాళ్ళకి, ధనం ఉన్న వాళ్ళకి సాయం చేయడం వల్ల అది నిష్ప్రయోజనమే అవుతుంది.
పేదలకు నేర్పునగా చేసిన సత్ఫలం బగును అంటే ఫలితం ఉంటుందన్నమాట. పేదవాళ్ళకి సాయం చేస్తే ఫలితం ఉంటుంది. వరపన వచ్చి మేఘముడొక వర్షము వాడిన చేల మీద అనడం. మేఘుడొక అంటే మేఘం అంటే మబ్బులు, మబ్బులు వర్షం, చేల అంటే చేను, చేల మీద పడితే అక్కడ ఉపయోగం ఉంటుంది. అలా కాకుండా యాబంధులం గురువుగా నేమి ఫలం భాస్కర, సముద్రం మీద పడితే ఏం ఉపయోగం ఉంటుందండి? ఏ ఉపయోగం ఉండదు కదా, అదే అన్నమాట. నోచిన తల్లిదండ్రికి ధనుభవుడొక్కడే చాలు మేటి, చాచనివాడు వేరొకడు చాచినా లేదనకిచ్చువాడు, నోరాచి నిజంబకాని పలుకాడనివాడు, రణంబున మేన్ దాచనివాడు, భద్రగిరి దాశరథి కరుణోపై. తల్లిదండ్రులకి ఒక్కగానొక్క కొడుకున్నా చాలు, అతడు ఎలాంటి వాడై ఉండాలి? దయానుభావుడై ఉండాలి. వేరొకరి దగ్గర చేయి చాచనివాడై ఉండాలి, లేదనకుండా ఇచ్చేవాడయ్యే ఉండాలి. నోరాచి నిజంబ కాని పలకాడని వాడు, రణంబులోన మేను దాచనివాడు అంటే యుద్ధం, రణంబు అంటే యుద్ధంలో వెనుదిరగని వాడు అని అర్థం. భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. చూడండి, శతకం అంటే 100 పద్యాల రచన. శతకం అంటే ఎంత? 100 పద్యాలు. 100 అంటే 100. శతకం అంటే 100 పద్యాల రచన. 100 అంటే 100. శతక పద్యాల చివర మకుటం ఉంటుంది. శతక పద్యాల చివరన ఏముంటుంది? మకుటం ఉంటుంది. ఇందులో పద్యాలు ముక్తాలుగా ఉంటాయి. అంటే ఏ పద్యానికి ఆ పద్యం స్వతంత్ర భావం కలిగి ఉంటుంది. మకుటం ఉండడం వలన ఆ శతకవి ఏ పద్య ఛందస్సును ఎన్నుకుంటున్నాడో ఛందస్సులో అన్ని పద్యాలు రాయాల్సి ఉంటుంది. వీటన్నిటికీ సారాంశం ఇచ్చారు. తెలుగు బిడ్డ, జరిగిపోయిన సమయం తిరిగి రాదు. కాబట్టి కాలాన్ని వృధాగా గడపద్దు. అవకాశం ఉన్నప్పుడే పనులను చక్కగా చేసుకోవాలి. కాలం విలువను తెలుసుకొని చదువుకోవాలి. తర్వాత రెండో సుభాషితానికి అర్థం, ఓ వేమా, ఈ భూమి నాది అని అహంకారం ప్రదర్శించిన వాడిని చూసి భూమి పగలబడి నవ్వుతుంది. ధనం నాది అనే మమకారంతో దానం జోలికి పోని వాడిని చూసి ధనం నవ్వుతుంది. యుద్ధమంటే భయపడే పిరికివాడిని చూసి యముడు నవ్వుతాడు. మూడోది, తెలుగు బాల, విద్యాధనాన్ని దొరలు దోచుకోలేరు, దొంగలు ఎత్తుకుపోలేరు, అన్నదమ్ములు వచ్చి పంచుకోలేరు. ఈ విద్యాధనమే ప్రపంచ అభివృద్ధికి మూలం.
తర్వాత నాలుగోది, ఓ రాజా, శరీరంలో బాణాలు గుచ్చుకుంటే ఉపాయంలో వాటిని తొలగించుకోవచ్చు. కానీ అతి పరుషంగా మాట్లాడిన మాటలు మనసులో గుచ్చుకుంటే వాటిని తొలగించడానికి మనం ఎన్ని ఉపాయాలు చేసినా లాభం లేదు, అవి తొలగిపోవు. 5. ఓ కుమార, రోషావేశాలు మనుషులకు పాపాన్ని అంటగడతాయి. ఇవే దుఃఖానికి మూలం. అట్టి గుణాలను విడిచిపెట్టిన వారు పండితులు సైతం మెచ్చుకుంటారు. ఆరోది, ఓ కుమారి, ఒకరు చేసిన కీడును మర్చిపోవాలి, కానీ ఇతరులు మనకు చేసిన మేలును ఎన్నడూ మర్చిపోకూడదు. అందరి పట్ల అనురాగంగా మర్యాదతో ప్రవర్తించాలి. 7. ఓ కాళికాంబ, పుస్తకాలు చదివినందువలన పూర్ణత్వం లభించదు. మనసులో ఉండే భావాలను చదవాలి. పరిశుభ్రత మనల్ని పరమేశ్వరుని వద్దకు చేరుస్తుంది. పుస్తక జ్ఞానం కంటే ఎదుటివారి హృదయాలను చదవటం ముఖ్యం. మనిషి మనస్సు, వాక్కు, కర్మ పరిశుద్ధంగా ఉండాలని భావం. 8. భాస్కర, ధనవంతునికి మనం చేసే మేలు వ్యర్థం. పేదవారికి మేలు చేస్తే ప్రయోజనం కలుగుతుంది. వానలు లేక ఎండిపోతున్న చేల మీద మేఘుడు వర్షిస్తే ఫలితం ఉంటుంది. కానీ సముద్రం మీద కురిస్తే ప్రయోజనం ఉండదు కదా. తర్వాత తొమ్మిదవది, దయాసముద్రుడవైన ఓ రామ, ఎవరి దగ్గర చెయ్యి చాపనివాడు, అడిగితే లేదనకుండా ఇచ్చేవాడు, నోరు తెరిచి నిజం తప్ప అబద్ధం చెప్పనివాడు, యుద్ధంలో వెన్ను చూపనివాడు, అదృష్టవంతులైన తల్లిదండ్రులకు ఇటువంటి గొప్పవాడైన కొడుకు ఒక్కడు చాలు. ఇక్కడ చూడండి, ఉపాధ్యాయుడు కింద చెప్పిన పదాలను ఉక్తలేఖనం రాయండి. ఫక్కున నవ్వు, భాతృజనం, విశ్వవర్ధనం, విరసంబైన, రోషావేశాలు, దుఃఖకరం, మాతృపూజ, అన్యకాంత, నిష్ఫలం, నెరిగురి, తనూభవుడు, భద్రగిరి, దాశరథి, కరుణోపయనిధి, అంబుధి, సత్ఫలం, వీరబ్రహ్మం, కరుణశ్రీ. ఇక్కడ చూడండి, తర్వాత కొన్ని ప్రశ్నలు అడిగారు. దానికి కాలం చాలా విలువైనది ఎందుకు హెచ్చరించండి? కాలం ఒకసారి సమయం జరిగిపోయిన తర్వాత అది తిరిగి మళ్ళీ రాదు కాబట్టి కాలం చాలా విలువైనది. విద్య గొప్పతనం 4 వాక్యాలు రాయండి అంటున్నారు. విద్య ఎవరూ దోచుకోలేరు. చదువుకుంటే తెలివితేటలు, మంచి నడవడిక వస్తుంది. కింది పద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి అంటున్నారు. చెలిమి శిలాక్షరం ఎప్పుడు అలుక జలాక్షరము సుజనులగు వారలకున్. చెలిమి జలాక్షరం ఎప్పుడు అలుక శిలాక్షరం కుజనులగు వారలన్. అలుక ఎవరికి జలాక్షరం? సుజనులకు. చెరిగిపోనిది అనే అర్థంలో కవి ఏ పదాన్ని వాడారు? శిలాక్షరం.
పద్యంలో ఏ అక్షరాన్ని ఎక్కువసార్లు వచ్చింది? రా అనే అక్షరం. ఈ పద్యానికి శీర్షికను శోధించండి అంటున్నారు. సుజనుల చెలిమి. తర్వాత కింది ప్రశ్నలకు 4-5 వాక్యాల జవాబులు రాయండి. మీ దృష్టిలో స్నేహం అంటే ఏంటి? అలా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. తర్వాత కింద గీసిన పదాలకు అర్థాలు రాయండి, వాటిని సొంత వాక్యాలు రాయండి అంటున్నారు. సిరి అంటే సంపద, బుధులు అంటే తెలివి గలవారు అని అర్థం. తెలివి గలవారు విచక్షణతో ఏ పనైనా చక్కగా చేస్తారు. ధరణి, ధరణి అంటే భూమి. రైతులు భూమిని నమ్ముకొని జీవిస్తారు. అంబుధి, అంబుధి అంటే సముద్రం. ఇవి చాలా ముఖ్యమైనవి, గుర్తుంచుకోండి బాగా. కింది వాక్యాల్లోని సమార్థక పదాలను పర్యాయ పదాలు గుర్తించి రాయండి అంటున్నారు. భాస్కరుడు తూర్పున ఉదయిస్తాడు, లోకానికి వెలుగునిచ్చేవాడు సూర్యుడు. ఇక్కడ భాస్కరుడు అన్న సూర్యుడే. తరువులు వృక్షాలు. యుద్ధం వల్ల అనేక నష్టాలు కాబట్టి రణం లేకుండా చూసుకోవాలి. యుద్ధం, రణం. కింద గీసిన గీతలకు, కింద గీసిన పదాలకు వ్యతిరేక అర్థాలు రాయండి. మర్యాదగా, దానికి వ్యతిరేక పదం అమర్యాద. సంతోషం, దుఃఖం, సహజం, అసహజం, ఇవన్నీ వ్యతిరేక పదాలకి వ్యతిరేక పదాలు. కింద ప్రకృతి వికృతి పదాలను జతపరచండి అంటున్నారు. శ్రీ, శ్రీ అంటే సిరి. సిరి అనేది ఎక్కడుంది? ఆ అనే అక్షరంలో ఉంది. దీపము, దీపము అంటే దివ్వ. దివ్వ ఎక్కడుంది? ఈ అనే దాంట్లో ఉంది. రోషం, దానికి రోసం. తర్వాత వ్యాకరణ అంశాలు. కింది పదాలను పరిశీలించండి. మాయమ్మ, చూడండి దాన్ని విడదీసి రాశారు ఇలాగా.
ఇక్కడ చూడండి, పై పదాల మధ్య ఏయ్ అదనంగా వచ్చి చేరింది. అలా చేరడాన్ని ఎడగామం అంటారు. ఎయ్ రావడాన్ని ఎడగామం అంటారు. చూడండి, మేన ఎత్త, మేన ఏ అత్త, ఉన్న య ఊరు, అలాగనమాట. సరి ఐ నా. అలాగా కింది పదాలను విడదీయండి. ఏమంటివి, ఏమి ప్లస్ అంటివి. వచ్చారిప్పుడు, వచ్చారు, వచ్చారు ఇప్పుడు, వచ్చిరి ఎప్పుడు. అలాగే వచ్చిరి ఎప్పుడు. తర్వాత కింది పదాలను విడదీసి రాయండి అంటున్నారు. మళ్ళీ ఇవన్నీ అవేనండి. కింది పదాలను విడదీసి సంధి పేరు కూడా రాయాలంట ఈసారి. ఇవన్నీ పిల్లల కోసం. సమాసం అర్థవంతమైన రెండు పదాలను కలిపి ఒకే పదంగా ఏర్పడడాన్నే సమాసం అంటారు. సమాసంలోని మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని ఉత్తర పదమని అంటారు. సరస్వతి మందిరం ఉదాహరణ. సరస్వతి యొక్క మందిరం, సరస్వతి పూర్వపదం, మందిరం అనేది ఉత్తర పదం. అలాగే ద్వంద్వ సమాసం. సమాసంలో ఉన్న రెండు పదాలు సమాన ప్రాధాన్యం కలిగి ఉంటే ద్వంద్వ సమాసం అంటారు. ఇక్కడ చూడండి, ఉదాహరణకి సూర్యచంద్రులు, సూర్యుడు చంద్రుడు, రెండిటికి ప్రాధాన్యత ఉంది కదా, అలాగనమాట. ఉభయ పదార్థ ప్రధానంబు ద్వంద్వంబు అని సూత్రము కింది పదాలకు విగ్రహ వాక్యాలు రాయండి అంటున్నారు. రాత్రింబవళ్ళు, రాత్రి పగలు, బంధువులు బంధువు మిత్రులు, బంధువులు మిత్రులు, బాల బాలికలు. తర్వాత కింది విగ్రహవాక్యాలను సమాస పదాలుగా మార్చేయండి. రోషము ఆవేశమును, రోషావేశమును, రోషావేశమును.
అన్నయు తమ్మును, అన్న తమ్ములను, అన్న తమ్మును. కూరయు కాయయు, కూర కాయ, కాయకూర. అలా స్నేహం ఉన్నప్పుడు తప్పులు కనపడవు. కింది వాక్యాలను గమనించండి. స్నేహం ఉన్నప్పుడు తప్పులు కనపడవు. పైన వాక్యాలు గీత గీసిన అక్షరాన్ని లేదా పదాన్ని తొలగించి చదవండి. అర్థవంతంగా లేవు కదా. చెట్లు ఫలాలు బరువెక్కాయి. స్నేహం ఉన్నప్పుడు తప్పు కనబడవు, తప్పులు కనబడవు. అర్థమైందా? ఇలా ఏవైతే ఉన్నాయో వాటిని తీసేసి చదివితే వాటికి అర్థం లేకుండా ఉంటుంది అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, కింద ప్రత్యయాలు ఉన్నాయి. ఇక్కడ డూములు ప్రథమ విభక్తి, నూన్ నూన్లన్ కుర్చీ గురించి ద్వితీయ విభక్తి, చే చేత చే తో తో తృతీయ విభక్తి, కొరకు కై చతుర్థి విభక్తి, వలన కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లో లోపల షష్ఠి విభక్తి, అందున్ నన్ సమీప విభక్తి సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ఇవన్నీ విభక్తులండి. తర్వాత ఒక చమత్కార పద్యం ఉంది. హరికుమారుడై ఎప్పుడు అతనతడు హరి హరి హరికి దక్షిణ నేత్రమౌ నాతడు, హరి హరికి శిరము తోడ వరలు నాతడు, హరి హరికి వామాక్షమౌ నిపుడతడు. హరి హరి అంటే కోతి, సూర్యుడు, సింహము, చంద్రుడు. సూర్యుని కొడుకు సుగ్రీవుడు. శ్రీహరి కుడి కన్ను సూర్యుడు, సింహము తలతో ఒప్పువాడు శ్రీహరి, శ్రీహరికి ఎడమ కన్ను చంద్రుడు అని ఇలా చెప్పుకోవాలి. తర్వాత టోపీల వ్యాపారి. ఒక ఊరిలో కాశీనాథుడు అనే ఒక టోపీలు అమ్మేవాడు ఉండేవాడు. ఒక ఊరిలో కాశీనాథుడు అనే ఒక టోపీలు అమ్మేవాడు ఉండేవాడు. అతను చాలా నీతిమంతుడు. టోపీల్ని కొద్ది లాభానికే అమ్మేవాడు. దేశ విదేశాల నుండి తెప్పించిన రంగురంగుల టోపీలను సరసమైన ధరకు అమ్మడంతో జనం విరగబడి అతని దగ్గర టోపీలు కొనేవారు. అంగడిలో ఉన్నప్పుడు ఆ రోజు వ్యాపారంలో వచ్చిన డబ్బును అతడు టోపీలో దాచుకునేవాడు.
ఓ రోజు పూరి జగన్నాథుని మహోత్సవం ఉండడంతో అతడు రథం లాగబడే వీధిలో ఒక చిన్న దుకాణం పెట్టుకున్నాడు. మొదటి రోజే చాలా టోపీలు అమ్మాడు. ఎప్పట్లాగే అతను డబ్బును ఒక టోపీలో దాచాడు. చీకటి పడ్డాక తన సంపాదనతో ఎంతో లెక్క పెడదామని తను డబ్బు దాచుకునే టోపీ కొరకు వెతికాడు. టోపీ దొరకలేదు. అతని గుండె ఆగినంత పనైంది. అమ్మో, నేను బాగా నష్టపోయానే, పొరపాటున డబ్బు దాచుకునే టోపీని అమ్మేసినట్టున్నాను అని బాధతో కుమిలిపోతూ రాత్రంతా నిద్రపోలేదు. మరునాడు ఉదయాన్నే తన దుకాణానికి వెళ్ళి ఎవరికైనా తను డబ్బు దాచిన టోపీ దొరికిందా అని అడగసాగాడు. ఎవరికైనా నువ్వు డబ్బు దాచిన టోపీ దొరికితే నీకు ఇస్తారా? నీ మూర్ఖత్వం కాకపోతే ఏంటి అని జనం ఎగతాళిగా నవ్వారు. కొంచెం సేపు అయ్యాక ఒక ముసలాయన దిగులుగా కూర్చున్న కాశీనాథ్ దగ్గరకు వచ్చి, నాయనా, నువ్విచ్చిన టోపీ చాలా బరువుగా ఉంది, ఇది తీసుకొని నాకు తేలికగా ఉన్న టోపీ ఇవ్వు అన్నాడు. కాశీనాథుడు ఆ టోపీని తీసుకొని తేలికైన టోపీనిచ్చి ఆ ముసలాయన పంపేశాడు. టోపీ ఎందుకు బరువుగా ఉంది అని చూడగా అతనికి అందులో దాచిన డబ్బు కనిపించింది. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటూ, నిజాయితీగా బతికే వారికి ఆ దేవుడు ఎప్పుడూ మోసం చేయడని రుజువైంది అని మనసులో అనుకున్నాడు కాశీనాథుడు.